శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. మా గురుదేవులు బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ మొగిలిచెర్ల అవధూత శ్రీ దత్తాత్రేయ స్వామి వారి చరిత్ర 11వ భాగం. పునీతమైన ఇల్లు, గ్రామం. శ్రీ స్వామివారు శ్రీధర్రావు గారి ఇంటిలో విడిది చేశారు. ఆ రాత్రి గడిచింది. తెల్లవారుజామునే లేచి ఆ ఇంటి ఆవరణలో దిగంబరంగా తిరగసాగారు. దాదాపు 1 ఎకరా స్థలం ఉన్న ఆ ఇంటి ఆవరణలో ప్రతి మూల తిరుగుతూ చూస్తున్నారు. తెల్లవారేసరికే మొగిలిచెర్ల గ్రామమంతా వార్త ప్రాకిపోయింది. శ్రీధర్రావు గారి ఇంటికి ఎవరో సాధువు వచ్చాడు, దిగంబరంగా ఉన్నాడు అంటూ చెప్పుకోసాగారు. మరికొద్దిసేపటికే ఆ భార్యాభర్తలకు పిచ్చిగాని పట్టలేదు కదా, ఇలా ఒక దిగంబరిని ఇంట్లో పెట్టుకుంటారా, ఎంత అప్రతిష్ట అని కొందరు. ఏ లంకె బిందెల కోసమో లేకపోతే నిధుల కోసమో ఆ సన్యాసిని ఇక్కడికి తీసుకొచ్చారు, లేకుంటే ఇలాంటి వాడిని ఇంటికి రానిస్తారా అని కొందరు వ్యాఖ్యానించడం మొదలుపెట్టారు. కాని కుతూహలం కొద్దీ శ్రీ స్వామివారిని చూడటం కోసం ఊరు ఊరంతా కదిలివచ్చింది. సాయంత్రం దాకా తిరునాళ్లను తలపించేలా వచ్చి వెళ్లారు. ఎవరెన్ని వ్యాఖ్యలు చేసినా శ్రీధర్రావు ప్రభావతి గారులు చెక్కు చెదరలేదు. వాళ్ళు ఒక దృఢ నిశ్చయానికి వచ్చారు. ఎటువంటి వ్యాఖ్యలకు స్పందించదలుచుకోలేదు. కొన్ని విషయాలు ఈ దృశ్య జగత్తుకు సంబంధించినవి. అవి కళ్లకు కనిపిస్తాయి, కానీ కొన్ని మనసుకు మాత్రమే గోచరమవుతాయి. అవి దైవ ప్రేరితాలు. అలా మనసుకు గోచరమైన భావనను నిజమని విశ్వసించి అలా గోచరింపచేసిన దైవానికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ శరణాగతి చెందడమే ఉత్తమమైన మార్గం. ఆ మార్గంలోనే పయనించాలని శ్రీధర్రావు ప్రభావతి గారు నిర్ణయం తీసుకుని దానికే కట్టుబడి ఉన్నారు. శ్రీ స్వామివారి గురించి వీళ్ళిద్దరి బంధువర్గంలోనూ కొందరు హేళనతో మాట్లాడడం జరిగింది. అప్పుడూ మౌనంగానే ఉన్నారు. శ్రీ స్వామివారి తపోసాధనకు గాని వారి ఏర్పాట్ల కోసం గాని ఏ లోటు రానియలేదు. శ్రీధర్రావు గారి తల్లి సత్యనారాయణమ్మ గారు కొడుకు కోడలు చేస్తున్న ఈ పనికి పూర్తి అంగీకారంతో ఉండటం ఆ దంపతులకు పెద్ద ఊరటనిచ్చే విషయం. చిత్రంగా 2-3 రోజుల్లోనే పరిస్థితి తారుమారు అయింది. ఎవరైతే హేళన చేశారో, ఎవరైతే అపనమ్మకంతో ఉన్నారో వారందరూ శ్రీ స్వామివారిని కీర్తించడం మొదలుపెట్టారు. శ్రీ స్వామివారిలో వారికి దైవాంశ కనబడసాగింది. కొందరు శ్రీ స్వామివారు తమకు పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామిలాగా కనబడుతున్నారని, మరికొందరు తమకు సాక్షాత్తు ఆ పరమశివుడులాగా కనబడుతున్నారని నమస్కారం చేసుకుంటూ చెప్పుకోసాగారు.
మరో 2 రోజుల కల్లా మొగిలిచెర్ల గ్రామం మొత్తం శ్రీ స్వామివారిని భక్తిపూర్వకంగా కొలవడం ప్రారంభించారు. మొదట హేళనలు, తిరస్కారాలు చూసి ఆ వెంటనే భక్తిపూర్వక నమస్కారాలు చూసిన శ్రీధర్రావు ప్రభావతి గార్లకు తమ జన్మ సార్థకత చెందిందని, ఆ స్వామివారు పాదం మోపిన తమ గృహం పావనమైందని అనుభూతి చెందసాగారు. తాము ఆ యోగి పుంగవుడి సేవలో తరించే విధంగా తమకు శక్తి ప్రసాదించమని కులదైవం లక్ష్మీ నారసింహుడిని ప్రార్థించారు. శ్రీ స్వామివారు వరుసగా 3 రోజుల పాటు సమాధి స్థితిలోకి వెళ్ళిపోయారు. ఆయనకు కేటాయించిన ఇంటి తలుపులు మూసివేసుకుని లోపల ధ్యానంలో మునిగిపోయారు. చిత్రంగా ఆ 3 రోజులు ఆ ఇంటి మీద వందలాది రామచిలుకలు వచ్చి వ్రాలాయి. ఆ ఇంటి చుట్టూ ఒక పెద్ద సర్పం తిరగసాగింది. ఆ సర్పాన్ని కొట్టాలని కొంతమంది ప్రయత్నం చేశారు, కానీ దంపతులిద్దరూ వద్దని వారించారు. అత్యంత దివ్య సుగంధ పరిమళం ఆ పరిసరాల్లో వ్యాపించింది. రాత్రిపూట ఒక రకమైన నీలిరంగు కాంతి వలయం ఏర్పడసాగింది. శ్రీధర్రావు ప్రభావతి గార్లు ఈ విచిత్ర పరిణామాల గురించి తన్మయత్వంతో చెప్పుకుంటుంటే విన్న సత్యనారాయణమ్మ గారు ఒక్కసారి స్వామివారున్న గది వద్దకు తీసుకుపొమ్మని ప్రభావతి గారిని అడిగారు. ప్రభావతి గారు ఆవిడను తీసుకుని ఆ గది వద్దకు తీసుకువెళ్లి కిటికీలోంచి శ్రీ స్వామివారిని చూపించారు. కొద్దిసేపటికే ఆవిడ ఏదో తెలియని అనుభూతితో, అమ్మాయి, ఈయన సామాన్యుడు కాదమ్మా, నాకు బ్రహ్మం గారిలాగా గోచరిస్తున్నారు అని నమస్కారం చేసుకున్నారు. మూడో రోజు శ్రీ స్వామివారు సమాధి స్థితి నుండి బయటికి వచ్చారు. ఆ రోజు సాయంత్రం మొగిలిచెర్ల గ్రామస్తులు అందరూ శ్రీ స్వామివారిని చూడటానికి వచ్చారు. శ్రీ స్వామివారు ఆరు బయట అరుగు మీద పద్మాసనం వేసుకుని కూర్చుని అందరితో ప్రశాంతంగా ముచ్చటించారు. సర్పం వచ్చిందని చెప్పగానే శ్రీ స్వామివారు ఒక్క క్షణం కళ్ళు మూసుకొని, అది దివ్య సర్పం, దానికి హాని తలపెట్టవద్దని, తాను తపస్సులో ఉన్నప్పుడు అలా తిరుగుతూ ఉంటుందని, మాలకొండలో కూడా ఉండేదని చెప్పారు. ఆ సరికే గ్రామస్తులలో ఉన్న సందేహాలన్నీ తీరిపోయాయి. అందరూ శ్రీ స్వామివారిని దైవస్వరూపుడిగా మనసారా భావించి కొలవసాగారు. సాధువు, సన్యాసి, అవధూత, సద్గురువు ఇలా అన్నీ కలబోసిన ఆ మహాత్ముడు ఆ విధంగా ఆ దంపతుల జీవనాన్ని మలుపు త్రిప్పడానికి వారింటిలోనే అడుగుపెట్టాడు. సర్వం శ్రీ దత్తకృప. జ్ఞానబోధ రామకోటి. మొగిలిచెర్ల గ్రామస్తులందరిలోనూ ఒక భక్తిభావం ఏర్పడింది శ్రీ స్వామివారి పట్ల. ఇక శ్రీధర్రావు గారి బంధువులలో కొద్దిగా నిరసన గళాలు వినిపిస్తున్నా ఆ దంపతులు పట్టించుకోవడం మానేశారు.
శ్రీ స్వామివారు ఆ ఇంటి ఆవరణలో యథేచ్ఛగా తిరుగుతూ ఉండేవారు. ఆయన ధ్యానానికి ఒక సమయం ఉండేది కాదు. సమాధి స్థితిలోకి వెళ్ళిపోతే కొన్ని గంటల పాటు అలానే ఉండిపోయేవారు. అందులోంచి లేచిన తర్వాతే ఆహారం తీసుకునేవారు. అది కూడా చాలా మితంగా భుజించేవారు. ఒక్కొక్కసారి శ్రీ స్వామివారు లలితా అమ్మవారి గురించి, అష్టాక్షర గురించి కొన్ని విషయాలు చెప్పేవారు. ఆ సమయంలో శ్రీధర్రావు, ప్రభావతి గారు, వారితో పాటు సత్యనారాయణమ్మ గారు మాత్రమే ఉండేవారు. పని చేసుకునే సమయంలో శ్రీ స్వామివారు జ్ఞానబోధ మొదలు పెట్టేవారు. తాను చెప్పే మాటలు సరిగా వినిపించుకోవటం లేదని శ్రీ స్వామివారికి అనిపిస్తే ఎంతో అనునయంగా, అమ్మా సరిగ్గా విను, ఇది జ్ఞానం తల్లి, మళ్ళీ మళ్ళీ చెప్పటానికి నేనుండను, ఆ తరువాత నీకు ఇలా చెప్పేవారు ఎవరూ ఉండరు అనేవారు. అలా చెప్పేటప్పుడు శ్రీ స్వామివారి కంఠస్వరం మారిపోయేది. శ్రీధర్రావు, ప్రభావతి గారులు వెంటనే చేస్తున్న పనులు మానేసి శ్రీ స్వామివారి ఉపదేశాన్ని శ్రద్ధగా వినేవారు. ఒకసారి రామనామం గురించి ప్రభావతి గారు శ్రీ స్వామివారితో మాట్లాడుతూ, నాయనా, రామకోటి వ్రాసిన వాళ్లకు చాలా కష్టాలు వస్తాయని విన్నాను. స్వయాన మా ఆడపడుచును చూశాను. ఆమె ఎంతో శ్రద్ధగా రామకోటి వ్రాసి పూర్తి చేసింది. కాని ఆమె కుమారుడు 6 సంవత్సరాల వయసువాడు సరిగ్గా శ్రీరామనవమి నాడే మరణించాడు. నేను ఓ 10-15 పుస్తకాలు రామనామం వ్రాసాను. అదేమిటో ఆ సమయంలోనే అంతులేని కష్టాలు మమ్మల్ని చుట్టుముట్టాయి. భయపడిపోయి అంతటితో రామకోటి వ్రాసే ఆలోచన మానుకున్నాను అన్నారు. అప్పటిదాకా ప్రభావతి గారు చెప్పిన మాటలు శ్రద్ధగా విన్న శ్రీ స్వామివారు పక్కున నవ్వారు. అలా నవ్వుతూనే కొద్దిసేపు ఉన్నారు. ఆ తరువాత గంభీరంగా మారిపోయారు. అమ్మా, రామనామం అంటే ఏమనుకున్నావు? అది అగ్ని, అగ్ని తల్లి. ఆ అగ్నిలో సర్వ పాపాలు భస్మం కావాల్సిందే. జన్మ జన్మల పాపాలను హరించివేసే ముక్తిదాయకమైనది. ఒక కరకు బోయవాడిని మహర్షిగా మార్చిన మంత్రం, వానరుణ్ణి దైవంగా మలచిన మహామంత్రం. మంత్రరాజమైన రామనామంతో అందరూ పరబ్రహ్మ స్వరూపాన్ని, నామరహితమైన అనుభూతిని దర్శించలేరు, పొందలేరు. అది మహామహాయోగులకు తప్ప అన్యులకు సాధ్యం కాదు. అందుకు మానవోత్తముడు, అవతార పురుషుడు, రావణుడి బారి నుండి లోకాలను రక్షించిన దైవము అయిన రాముడి రూపాన్ని రామనామ తారకానికి ప్రతిబింబంగా మలుచుకున్నాము. ఒక గురి, ఒక లక్ష్యం, ఒక ఆకారం, ఒక ధ్యేయం లేనిదే మంత్రజపం చేయలేరు సాధారణ మానవులు.
ఇక రామకోటి విషయానికి వస్తే, నీ శ్రద్ధాభక్తులను దైవం కూడా పరీక్షిస్తాడు. ఈ వ్యక్తి నిజంగా శరణాగతి పొందాడా లేదా అని పరీక్షిస్తాడు. దైవం పెట్టే పరీక్షలు కఠినంగా ఉంటాయి, చలించకూడదు. ఒకసారి నువ్వు సర్వస్య శరణాగతి పొందావా, నిన్ను ఆ దైవమే అక్కున చేర్చుకుంటాడు. అమ్మా, ప్రహ్లాద చరిత్ర, గజేంద్ర మోక్షం ఈ రెండూ భాగవతంలోని ముఖ్య ఘట్టాలు. మీరు చదివే ఉంటారు. ప్రహ్లాదుడు ఆ నారాయణుడిని తన పసిప్రాయంలోనే శరణువేడాడు. అందుకు మహావిష్ణువు అన్ని ఆపదల నుండి అడుగడుగునా అతడిని కాపాడాడు. అదమ్మ సర్వస్య శరణాగతి అంటే. అది అహంకార రహిత భక్తి. ఇక గజేంద్రుడు తాను అహంకరించినంతకాలం విష్ణుమూర్తి కన్నెత్తి చూడలేదు. గజేంద్రుడి అహంకారం నశించి శరణు పొందిన తర్వాతే తాను వచ్చాడు. ఇది పశుభక్తి. అర్థమయ్యిందా? ఏది ఇందాక నీ ఆడపడుచు కుమారుడు గురించి చెప్పావే, ఆ బాలుడికి పసిప్రాయం నుంచే వ్యాధి ఉంది. అందులోంచి విముక్తి కలిగించడమే అతనికి ఆవిడకు శ్రేయస్కరము. అది తెలుసుకోలేక తల్లి కనుక ఆమె బాధపడటంలో అసహజం లేదు. కాని ఆ బిడ్డను శ్రీరామనవమి నాడే తీసుకుపోవటమన్నది ఉత్తమగతులు ప్రసాదించటానికే. ఆ బిడ్డ వైకుంఠధామం చేరి ఉంటాడన్నది నిర్వివాదాంశం. మరో సంగతి, రామకోటి వ్రాస్తే కష్టాలు చుట్టుముడతాయని భయపడ్డానన్నావే, రామకోటి వ్రాయని వారికి కష్టాలు లేవా తల్లి? భగవన్నామం నమ్మి జపించి వ్రాసిన వారికి ఏ కష్టాలు ఉండవు. ఒకవేళ ప్రారబ్ధాన్ని బట్టి వచ్చినా అవి తాత్కాలికంగానే ఉంటాయి. ఒక రకంగా అవి వారికి శ్రేయస్సునే కలిగిస్తాయి. దాదాపు అందరు భక్తుల కథలు చదివే ఉంటారు మీరు. ఈ విషయాన్నే తేట తెల్లంగా తెలుపుతాయి వారి చరిత్రలు, అవునా? శ్రీ స్వామివారి వాగ్దాటి కొనసాగుతూనే ఉంది. మంత్రముగ్ధుల్లా వింటున్నారు ముగ్గురు. శ్రీ స్వామివారు ఆ రోజు అనర్గళంగా అనేక విషయాలు రాత్రి పొద్దుపోయేదాకా వారితో చెబుతూనే ఉన్నారు. సర్వం శ్రీ దత్తకృప. రామకోటిపై మార్గదర్శనం, ప్రలోభపు ఆలోచన. శ్రీ స్వామివారు రామకోటి వ్రాయడం గురించి వివరించిన తర్వాత కూడా తన ఉపదేశాన్ని కొనసాగించారు. రామకోటి వ్రాస్తే కష్టాలు చుట్టుముట్టాయని వాపోయావు కదా తల్లి. నీకు అలా వ్రాయడానికి అర్హత ఉందో లేదో ముందుగా భగవానుడు పరీక్షిస్తాడమ్మా. అసలు ఈ జన్మకు నువ్వు ముక్తి మార్గం వైపు పయనించే అర్హత లేదనుకో. భగవన్నామాన్ని చేత పట్టుకొని కూడా చిన్నపాటి వ్యాధులొచ్చాయనో లేదా కుటుంబంలో సమస్యలు వచ్చాయనో, ఇవేవీ కాకుంటే ఇతరులు చెప్పిన కల్పిత మాటల ప్రభావం చేతనో చేతిలో ఉన్న దివ్యనామాన్ని వదిలి ఈ లౌకిక విషయవాసనల్లో చిక్కుకుపోతావు. ఈ వ్యాధులు, ఈ కుటుంబ సమస్యలు ఇవన్నీ ప్రతి గృహస్థుకు ఉండేవే.
మానసిక అశాంతి అనేది అందరికీ ఉంటున్నదే. కొత్తగా రామకోటి వ్రాసినంత మాత్రాన అవి రావు. ఆ సమస్యల తీవ్రత తగ్గించి మానసిక ప్రశాంతతను చేకూర్చే మహత్తర నామం రామనామం తల్లి. వద్దు అమ్మా వద్దు, లేనిపోని శంకలు పెట్టుకొని ఆ దివ్యనామాన్ని వదలకు. నిష్ఠతో ప్రారంభించు. చేతపట్టుకున్న ఆ రామనామాన్ని వ్రాయడం మొదలుపెట్టు. కోటి పూర్తి చెయ్యి. అది ఒక్కటి ఉన్నా దైవం కరుణ పూర్తిగా ఉన్నట్లే. దైవ కరుణ లేకుండా ఎన్ని అష్టైశ్వర్యాలు ఉన్నా వ్యర్థమే తల్లి. రామనామం కోటి పూర్తయ్యాక తిరుమంత్రం అష్టాక్షరి కోటి ప్రారంభిద్దువు కాని ఈలోపు అష్టాక్షరిని రోజుకు 108 సార్లు నియమంగా జపం చేస్తూ ఉండు అని చెప్పారు. అప్పటికే దాదాపు రాత్రి 11 గంటలు దాటిపోయింది. అమ్మా, ఒక గ్లాసు పాలు ఇవ్వు, నేను వెళతాను అని స్వామివారు పాలు త్రాగి తన గది దగ్గరకు వెళ్ళబోతూ అక్కడే ఉన్న పారిజాతం చెట్టు వద్ద ఆగారు. ఆకాశంలో చంద్రుడు వెన్నెల కురిపిస్తున్నాడు. వెన్నెల ఆ పారిజాతం చెట్టు ఆకుల మీద ఉన్న మంచు బిందువుల్లో వింతగా మెరుస్తోంది. శ్రీ స్వామివారు చాలాసేపు ఆ చెట్టు చుట్టూరా పసిపిల్లాడు పట్టరాని ఆనందంతో తిరుగుతున్నట్లు ప్రదక్షిణగా తిరగసాగారు. కొన్ని పారిజాతపు పూలు కోసుకుని గదిలోకి వెళ్ళి వాటిని అక్కడ ఉంచి మరలా తిరిగి వచ్చి ఆ చెట్టు దగ్గర చాలాసేపు నిలబడి చూస్తూ పచార్లు చేస్తూ ఉండిపోయారు. ఆ తరువాత ఆ ఆవరణ మొత్తం కలియదిరుగుతూ ఉన్నారు. శ్రీధర్రావు ప్రభావతి గార్లకు శ్రీ స్వామివారి ఉపదేశం అద్భుతంగా అనిపించింది. సత్యనారాయణమ్మ గారు కూడా శ్రద్ధగా ఆలకించారు. భక్తిపూర్వకంగా నమస్కారం చేసుకున్నారు. ప్రభావతి గారికి రామనామం గురించి ఆవిడ మనసులో ఉన్న సందేహాలన్నీ మటుమాయమయ్యాయి. ప్రక్కరోజే కందుకూరు నుంచి రామకోటి పుస్తకాలు తెప్పించుకున్నారు. శ్రీధర్రావు గారు కూడా మళ్లీ మొదటి నుంచి ప్రారంభించు ప్రభావతి అన్నారు. అత్తగారు సత్యనారాయణమ్మ గారు కూడా స్వామివారి ఆశీస్సులు, ఆ మాల్యాద్రి లక్ష్మీ నారసింహుడి కరుణ నీ చేత కోటి పూర్తి చేయిస్తాయమ్మా, మొదలుపెట్టు అన్నారు. సద్గురువు అయిన శ్రీ స్వామివారి ఆదేశము, తన తోడు నీడగా ఉండే భర్త అంగీకారము ప్రభావతి గారికి కొండంత విశ్వాసాన్ని కలిగించాయి. మంచి రోజు చూసుకుని రామకోటి వ్రాయడం మొదలుపెట్టారు. శ్రీ స్వామివారు తాను ధ్యానం నుంచి లేచి వచ్చిన తర్వాత ఏదో ఒక ఆధ్యాత్మిక విషయం గురించి శ్రీధర్రావు దంపతులకు బోధిస్తూ ఉండేవారు. ఒక్కొక్కసారి మౌనం పాటించేవారు. శ్రీ స్వామివారు తనంతట తాను నోరు విప్పి మాట్లాడితే తప్ప వీరిద్దరూ ఏ విషయము ఆయనతో ప్రస్తావించేవారు కాదు. ఇలా 1-2 రోజులు గడిచాయి. ఒక సాయంత్రం వేళ శ్రీ స్వామివారు హఠాత్తుగా శ్రీధర్రావు దంపతులతో, మీరిద్దరూ నిస్వార్థంగా నా తపస్సుకు సహకరిస్తున్నారు కనుక మీకేమైనా బాధలుంటే చెప్పండి, నేను పరిష్కారం చెబుతాను అన్నారు.
వెంటనే శ్రీధర్రావు గారు, స్వామి, మేము గృహస్థులము, ఎన్నో సమస్యలుంటాయి, బాధలు సంతోషాలు అన్నీ ఉంటాయి. మా సమస్యలను మేమే తీర్చుకోవాలి, అది మా బాధ్యత. మా కోసం మీ తపశ్శక్తిని ధారపోయడం నాకు ఇష్టం లేదు అని చెప్పారు. శ్రీ స్వామివారు ఎంతో సంతోషంగా ఆశీర్వాదం ఇచ్చారు. నిజానికి ప్రభావతి గారు శ్రీ స్వామివారు అడిగిన వెంటనే తమకున్న ఆర్థిక కష్టాలు చెప్పుకోవాలని ఉవ్విళ్ళూరారు. స్త్రీ సహజమైన ఆందోళన, బాధ్యతల తాలూకు భయము, కొద్దిపాటి ప్రలోభము ఆవిడను చుట్టుముట్టాయి. కాని శ్రీధర్రావు గారు ఆవిడ ఆలోచనను నిర్ద్వంద్వంగా తోసిపుచ్చారు. లేనిపోని ఆలోచనలు పెట్టుకోకు ప్రభావతి, మనం ఆయన నుంచి ఏదో ఆశించి ఇక్కడ ఆశ్రయం ఇవ్వలేదు. ఆయన తపస్సుకు మనం ఆలంబన కావాలి, అంతేకాని మన బరువు బాధ్యతలు మోపకూడదు. మనం నమ్ముకున్న లక్ష్మీ నృసింహుడికి మన సమస్యలు తెలుసు. కాకుంటే స్వామివారి మనసులో మనకు మేలు చేయాలని ఉన్న ఒక్క భావనే చాలు మన 10 తరాలు తరించిపోవడానికి అన్నారు. ప్రభావతి గారు అప్పటికి సరే అన్నారు. కానీ లోలోపల మాత్రం ఎలా అయినా శ్రీ స్వామివారి వద్ద తన కోరికను వెళ్ళబుచ్చాలని గట్టిగా నిర్ణయించుకున్నారు. సర్వం శ్రీ దత్తకృప.